హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను అలసందాలతో మంచి స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. అంటే ఈవినింగ్ టైంలో తీసుకుంటారు కదా, ఇప్పుడు దీంతో ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అయితే ఈ అలసందల్ని మార్నింగ్ వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. అయితే వీటిని కుక్ చేసుకోవాలి. ఈ అలసందల్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను కుక్కర్లో పెట్టట్లేదండి, ఓన్లీ గిన్నెలో పెట్టి ఉడకబెడుతున్నాను. ఇందులో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసేసుకొని బౌల్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికేలోపు నేను ఈ అలసందలు చికెన్ కాంబినేషన్లో చేస్తున్నానండి. అయితే దీనికోసం నేను 250 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. తీసుకొని ఇది కొంచెం నార్మల్గా కట్ చేసి పెట్టేసుకున్నానండి. అంటే మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా నార్మల్గా కట్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ వేస్తున్నాను, అలాగే కరివేపాకు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అయితే అలసందలు చికెన్ బాగుంటుందండి. అయితే ఒకసారి ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాను. ఇది లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను ఆయిల్లో. 2-3 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే చికెన్ వేసేస్తున్నానండి. నేను ప్లెయిన్ చికెనే వేస్తున్నా, ఇందులో ఉప్పు కారం ఏం కలపలేదు నేను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇవి అలసందల కోసం ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిర్చి.
ఈ పచ్చిమిర్చి ఫ్రై అవ్వాలి కొంచెం సేపు. నేను అలసందలు ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు అలసందలు తీసుకొని మార్నింగ్ వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇది ఈవినింగ్ చేస్తున్నానండి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం తక్కువగానే వేస్తున్నాను నేను, ఎందుకంటే చికెన్లో కూడా వేస్తాను కదా, అందుకనేసి ఇందులో కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కు తగినంత సాల్ట్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే అలసందలు వేస్తున్నాను. మాడకుండా కలుపుకోండి ఇలా. దీన్ని కొంచెం ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. దీనిపైన క్యాప్ పెట్టేసుకోవాలి. దీనిపైన క్యాప్ పెట్టేస్తున్నా. ఇదిగోండి చికెన్ ఫ్రై. దీన్ని మాడనివ్వకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో నేను కారం వేస్తున్నాను. కొన్ని పచ్చిమిర్చిలు తీసుకున్నా కదా, అందుకని కొంచెం తక్కువ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కారం వేసుకోండి. నేను కొంచెం తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే అలసందల్లో కూడా పచ్చిమిర్చి వేసా కదా, ఇందులో కూడా కొంచెం తగ్గించి వేస్తున్నాను. ఇది ఇలా కలుపుకోవాలి మాడిపోకుండా. చికెన్ ఫ్రై అండి ఇది. ఇందులో వాటర్ వేయకూడదు, వాటర్ వేస్తే టేస్ట్ పోతుంది. ఇలాగే కలుపుతూ ఇది చికెన్ మొత్తం ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేదంటే మాడిందనుకోండి టేస్ట్ పోతుంది. ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా ఉడకలేదు ఇది. ఇదిగోండి అలసందలు.
ఇంకొంచెం ఫ్రై అవ్వాలి ఇది. ఇంకొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి అలసందలు రెడీ అండి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి చికెన్ ఫ్రై ఆల్మోస్ట్ 90% ఉడికింది. ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే చాలామంది బొబ్బర్లు అదే అలసందలు బోటి చేస్తారు కదా, అందుకనేసి నేను చాలామంది అంటే కొంతమంది బోటి వేస్తే తినరు, అందుకనేసి నేను ఇలా చికెన్తోని ట్రై చేద్దామనేసి ఇలా చేస్తున్నానండి. ఇదిగోండి చికెన్ ఫ్రై అయింది. ఈ అలసందలు చికెన్ కాంబినేషన్ చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే అలసందలు వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లకు వెళ్ళినా చాలామంది బోటితో చేసి పెడుతున్నారండి. అయితే ఇలా ఒక్కసారి ట్రై చేద్దామనేసి చేస్తున్నా. ఊరికే ఆ అలసందలు ఒకటే కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా వేద్దామనేసి అలసందలు ప్లస్ చికెన్ రెండు కాంబినేషన్లో చేస్తున్నానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొంచెం పుదీనా వేస్తున్నాను. నేను ఇందులో కొబ్బరి పొడి వేయలేదు, కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ అంత బాగుండదు. ఈ రెండు కలిపి కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవాలండి. ఇంతే అండి, అలసందలు చికెన్ రెడీ. వీటిని ఒక డిష్లోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి అలసందలు చికెన్ అండి. ఈ అలసందలు చికెన్ చాలా టేస్ట్ ఉందండి. అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేసి మీకు ఎలా అనిపించింది, ఈ కాంబినేషన్ ఎలా ఉంది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అదేవిధంగా నేను చేసే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా channel Telugu cooking tips channel అండి. Thank you.